Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్గా ఆడవాళ్ళు ఏం చేసినా తప్పు పట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంకొంతమంది ఆడవాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అనే వాళ్ళు ఉంటారు. ఒక ఇంట్లో ఉంటే ఆవిడ ఎలా ఉండాలి అనేది ఆవిడ ఇష్టం అని నా ఒపీనియన్. అంటే నైటీ వేసుకోవాలా వద్దా, డ్రెస్సే వేసుకోవాలా, చీర కట్టుకోవాలా అనేది ఆవిడ ఇష్టం అని నా అభిప్రాయం. కానీ భర్తకేంటి రోజు అదే నైటీలో చూస్తుంటే విసుగొస్తుంది నాకు, అసలు నా ఆవిడ అట్లా ఉండొద్దు అని వాళ్ళు అంటారు. దాంట్లో ఎవరి ఇష్టం వాళ్ళది కాదా? అంటే భర్తకే పూర్తిగా రైట్స్ ఉంటాయా? భర్త మాత్రమే భార్యని ఆయనకి నచ్చినట్టు మార్చుకోవచ్చా? ఇలాంటి విషయాలని మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hi ma'am, నమస్తే, బాగున్నారా?
hi Vaishu, నమస్తే. ఏదో నీ దయ వల్ల.
అమ్మ, నైటీ వేసుకోవాలా, చీర వేసుకోవాలా, లేకపోతే అసలు ఇంకేమైనా వేసుకోవాలా వద్దనేది ఆడవాళ్ళ ఇష్టం అని నా ఒపీనియన్. లేదు ఆమె నైటీలో చూస్తే నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను రోజు నైటీలో చూడాలనుకోవట్లేదు అని వాళ్ళ హస్బెండ్ అంటారు. ఆవిడ ఇష్టం. అంటే ఇంట్లో పని చేసేటప్పుడు పట్టు చీర కట్టుకొని పని చేయాలంటే ఎలా అవుతుంది?
అవ్వదు కదా.
చేయలేరు కదా. మరి అలానే ఎందుకు ఉండాలనుకుంటారు? అలా ఉన్న నైటీనే వేసుకుంటుంది, నాకు వద్దు డివర్స్ ఇచ్చేస్తాను, నైటీ వేసుకుంటుంది మేము ఇంకో పిల్లలు ఎలాగంటాం, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సో నన్ను అడ్వకేట్గా చెప్పమంటావా, సోషల్ యాక్టివిస్ట్గా చెప్పమంటావా, ఒక చుప్పనాతి విజయవాడ అమ్మాయిలా చెప్పమంటావా,
సోషల్ యాక్టివిస్ట్గా చెప్పండి. I want this చుప్పునాతి first.
And మొరాలిటీగా చెప్పమంటావా?
ఫస్ట్ చుప్పునాతి, తర్వాత మొరాలిటీ.
డన్. చొప్పనాతి విజయవాడ ఉష.
ఓకే
ఓకే, ఇప్పుడు ప్రాపర్ హ్యాట్ వేసుకున్నా. సో మనం ఏ దేశం ఎగినా ఎందుకాలడినా, నేను తెలుగు వాళ్ళ గురించే మాట్లాడతా, విజయవాడ అమ్మాయిని కాబట్టి.
ఓకే
సో మా అమ్మమ్మలు కానీ మా అమ్మగారు కానీ ఇప్పటికీ వాళ్ళు చీరలు కట్టుకోవడం ఒక బేసిక్ నీట్గా ఉండటం ఇంట్లో, ఇది కామన్.
ఓకే
ఎంత చెప్పినా మా నాన్నగారు ఇప్పటికీ నా తలకి జుట్టు జుట్టుకి నూనె పెడతారు, సాయంత్రం అయితే కాస్త మొహం కాళ్ళు చేతులు కడుక్కొని నీట్గా ఉండమని చెప్తారు. నీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది, ఓకేనా?
రైట్, అవును చెప్తారు కామన్.
సాయంత్రం అయితే స్నానాలు గట్రా చేసేసి తలారా పోసేసుకోవడం కష్టం కాబట్టి కాస్త మొహం కడుక్కొని బొట్టు పెట్టుకోమ్మా, సాయంత్రం అయింది దీపం పెట్టుకోండి, కుదిరితే పూలు పెట్టుకోండి అంటారు.
అవును
So the reason for that is భర్తకి మాత్రమే అట్రాక్టివ్గా కనిపించడానికి ఒక రీజన్ అయితే పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని పిల్లలు, చిన్నపిల్లలు, ఆడపిల్లలకు కూడా సాయంత్రం అయితే స్నానాలు చేయించి పౌడర్లు రాసి బొట్టు పెట్టడం, ఆడపిల్లలు లంగావోణీలు వేసుకొని ఆ సీజన్లో దొరికే పూలు పెట్టుకొని కాస్త మొహాన బొట్టు పెట్టుకోవడం అనేది ఒక కామన్ సంప్రదాయం, సంస్కృతి. ఈ చొప్పునాతనం పక్కన పెట్టిన దీని వెనకాలన్న ఆహ్, విశేషత, విశిష్టత గురించి మాట్లాడుకోవాలంటే you work so much whole day, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నువ్వు పని చేస్తూ ఉంటావు.
ఓకే okay, అవును.
మనం ఈవినింగ్ టైం గురించి మాట్లాడుకుందాం. మార్నింగ్ నుంచి నైటీలు వేసుకునే కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడదాం.
ఓకే.
సో ఇవాళ రేపు ఆడవాళ్ళు కూడా పని చేస్తున్నారు. సాయంత్రం అయిన తర్వాత రిలాక్స్ అవ్వాలని కోరుకుంటారు.
అవును.
సో పొద్దున్న నుంచి టైట్ బట్టలు వేసుకొని, జీన్స్లు వేసుకొని, వర్క్ వేర్ వేసుకొని, బ్లేజర్స్ వేసుకొని, సాయంత్రం వచ్చిన తర్వాత మగవాళ్ళు ఎంత కష్టపడి వస్తున్నారో ఆడవాళ్ళు కూడా అంతే కష్టపడి వస్తున్నారు. ఎక్కువ మాట్లాడాలంటే too much of responsibilities of cleaning house, taking care of kids, పొద్దునే వదిలేసి వెళ్ళిపోయి పనమ్మాయి రాకపోవడం, the lot of things that a women has to be responsible.
Yes.
So మేము చెప్పేది ఏమన్నా తప్పు చెప్తున్నామా, అందంగా కనిపించమనే కదా చెప్తున్నాము, అట్రాక్టివ్గా ఉండమనే కదా చెప్తున్నామని మగవాళ్ళ నానుడైతే, పొద్దున్న నుంచి పని చేసి వచ్చి అసలు మాకు ఇంకో ఓపిక ఉండదు రెడీ అవ్వడానికి కూడా, రాగానే ఉన్నాయి తీసి పక్కన పడేసి the best and the easiest way ఒక సింగిల్ వస్త్రాభరణం పైనుంచి కింద వరకు వేసేసుకుంటే చాలా సుఖంగా సంతోషంగా ఉంటుంది అంటున్నారు ఆడవాళ్ళు.
Yes. అవును.
అండ్ నా ఫ్రెండ్స్ కూడా చాలామంది they are going through the same thing and we have girls talk.
okay.
Me age group గురించి మాట్లాడుకుందాం మనం, ఆంటీస్ ఇవన్నీ కాదు. Let's talk about you, your generation. నీకే పెళ్ళైంది, వన్ టూ ఇయర్స్ ఉన్నారు, కిడ్స్ ఇంకా లేరు.
నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు.
Example, imagine imagine నీ జనరేషన్, నీ కలీగ్స్ ఎవరో ఎగ్జాంపుల్, నేను నీ పర్స్పెక్టివ్ అడగలను, నీ ఫ్రెండ్ బుర్రలోకి నువ్వు వెళ్ళలేవు కాబట్టి.
For example. Okay okay.
టూ త్రీ ఇయర్స్ అయింది, నువ్వు ఇలా కష్టపడి పొద్దున్న నుంచి షూట్లు చేసి సాయంత్రం వెళ్ళావు, what you feel like doing? Three years అయిపోయింది పెళ్ళి
I will wear short and T shirt అంతే.
కదా, which is your comfort. And what you expect your husband to wear?
One short.
Shirt. ఇప్పుడు వద్దన్న కదా అబ్బాయిలందరూ అదే వేసుకుంటున్నారు. ఓకే, సో ఇద్దరు వ్యక్తుల మధ్యలో మనం ఒక బేసిక్ అండర్స్టాండింగ్ ఆల్రెడీ వచ్చిన తర్వాత, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇద్దరు వ్యక్తుల గురించి ఒక మూడేళ్లు కలిసి కాపురం చేసిన తర్వాత ఒకరి గురించి ఒకరికి అవగాహన స్థితి ఎక్కువైపోద్ది, ప్రెడిక్టబిలిటీ ఎక్కువైపోద్ది. ఓకేనా?
రైట్.
బోర్ కొట్టేస్తుంది.
అవును.
చూసిందే మూడు సంవత్సరాలు అదే సినిమా రోజు చూడాలంటే బోర్ కొడుతుంది.
ఓకే.
మనం ఇక్కడ మాట్లాడుకునేది ఎక్స్క్లూజివ్గా పెళ్ళైన కపుల్స్ గురించి.
Correct.
I'm zoning out and narrowing it down to the married women and men who have travelled ages together, minimum three years to thirty years together.
Couple. Yes.
అలవాటైపోయిన శరీరం, తెలిసిన ఒక వ్యక్తిత్వం, తెలుసుకోవాల్సిన అవసరం లేని ఒక రిలేషన్షిప్, కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు there are parameters which will drag you.
Okay. Okay.
ఇవన్నీ చూడాలా వెళ్ళి, తెలుసు కదా ఈరోజు పింక్ నైట్ వేసుకుని ఉంటుంది, నిన్న బ్లూ వేసుకుంది కదా అనే ఒక ప్రిడిక్టబిలిటీ కూడా వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ నైటీ వేసుకోవడం వేసుకోకపోవడం తప్పు కాదు. ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక రిలేషన్షిప్ని ఎన్హాన్స్ చేయాలంటే factors of enhancing of relationship is important.
Okay.
ఒక అమ్మాయి నైటీ వేసుకొని ఒక ఒక భర్తని టెంప్ట్ చేయొచ్చు కూడా ఆ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి చెప్పాలంటే.
ఓకే.
క్లోజ్ నైటీసే కాదు, there are n number of different variations. Being fashion designer, I know and you know.
Yeah.
Lingeries are endless and మీషోలో వచ్చిన దగ్గర నుంచి టూ నైన్టీ నైన్కే అమేజింగ్ అన్లిమిటెడ్ కలెక్షన్ ఉంది.
Yes.
Okay, so intention is important.
Okay.
ఇప్పుడు అడ్వకేట్గా మాట్లాడతా. చొప్పున విజయవాడ ప్రకారం అయితే నైటీ వేసుకోకూడదు, అందంగా రెడీ అవ్వాలి. నేను ఫస్ట్ చెప్పింది పూలు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, భర్తకి అందంగా కనిపించాలి. ఇంకొక చిన్న వర్డ్ నేను యాడ్ చేయాలనుకుంది, మనకి సంస్కృతిలో అన్నం తినేటప్పుడు ఆడవాళ్ళని నవ్వద్దు అనేవాళ్ళు. మా అమ్మమ్మ నన్ను తిట్టేది, అని నవ్వాను అనుకో, ఏమిటది బకాసురుల్లా నవ్వుతున్నావు, ఇప్పుడు నవ్వితే నవ్వావు, తినేటప్పుడు మొగుడు ముందు నవ్వద్దు అనేది. You know why?
No.
ఇప్పుడు నేను మొరాలిటీ చెప్తా.
ఓకే.
శాస్త్రోక్తంగా సబ్ కాన్షియస్లో భర్తకి నువ్వు అగ్లీగా కనిపించిన సందర్భాలు మార్కెటింగ్కి, ఈ సోషల్ యాక్టివిస్ట్ ఇప్పుడు మార్కెటింగ్కి మనం కొన్ని కోటాను కోట్లు, స్పాన్సర్షిప్లకి కోటాను కోట్లు, ఐపీఎల్ అనగానే మోటరోలా లేకపోతే ఏదో ఒక వివో, ఎందుకు వాడు ఏమన్నా అమ్ముతున్నాడు అక్కడ ఫోన్లో, జస్ట్ పేరుకే వాడిని కోట్లు పెడుతున్నాడు అంటే సబ్ కాన్షియస్గా కస్టమర్ బ్రెయిన్లో అది వెళ్ళి పర్చేస్ చేసే టైంలో అదే కొనాలని చెప్పి ఒక ఆలోచన వస్తుంది.
Okay.
That is the science behind marketing, sales కాదు, marketing and branding.
Okay.
So ఇప్పుడు మనం సంస్కృతికి అప్లై చేస్తే ఇది భర్త ముందు కనుక నువ్వు వెకిలి పళ్ళు వేసుకొని నోట్లో సగం తినే ఫుడ్ అని గాంభీర్యంగా ఒక హిడింగ్ అని నవ్వడం వేరు, అని నవ్వడం వేరు, ఒక భయానకమైన నీకే అనిపించింది చూసావా.
ఓకే.
సో అలా నైటీ వేసుకున్నప్పుడు కానీ ఇంకొక సందర్భాల్లో కానీ బొట్టు లేకుండా, పువ్వులు లేకుండా, జ్యువెలరీ, చాలా మంది ఇంటికెళ్ళగానే ఆడవాళ్ళు ఇవన్నీ తీసి మొత్తం పడేస్తారు, ఇంక్లూడింగ్ తాళిబొట్టు తీసుకెళ్ళి శుభ్రంగా ఫ్రిడ్జ్లో పెడతారు, చల్లగా ఉండాలి భర్త అని చెప్పి. సో ఎక్కడ ఉండవు అన్నమాట, ఎక్కడ ఉండే అలాగే తెలుసు. సో దానివల్ల ఏమవుతుందంటే బ్యూటీ అనేది మనం అనుకుంటాం, నేను ఇంత కమిటెడ్గా ఉన్నాను, ఇంత లాయల్గా ఉన్నాను, ఇంత కష్టపడుతున్నాను, పిల్లల్ని చూసుకుంటున్నాను, నా క్యారెక్టర్ ఇంత బాగుంది, నా భర్తకి నేను ఎందుకు నచ్చును, ఏంటి ఈ ఎక్స్టర్నల్ బ్యూటీ ఏనా కొల్లబద్ద అనుకుంటే కాదు. That also trigger sub కాన్షియస్గా attraction, affinity, love, trust and ఆ కిక్కిచ్చి ఒక ఒక రకమైన ఆ క్యూరియాసిటీ రిలేషన్షిప్లో తగ్గిపోద్ది.
ఓకే.
అది అది ఎప్పుడు పెంచుతూ ఉండాలి ఆడవాళ్ళు ఆ మోతాదుని.
Why only ఆడవాళ్ళు? ఎందుకు ఆడవాళ్ళు మాత్రమే రకరకాల అదే బట్టలు వేసుకోను, ఇంకేదో వేసుకోను, మొగుడిని అట్రాక్ట్ చేయాలి? ఎందుకు ఆ అబ్బాయి ఎప్పుడు ఆడవాళ్ళని టెంప్ట్ చేయడానికో లేకపోతే అట్రాక్ట్ చేయడానికో ట్రై చేయరు?
ఈ పాయింట్ చాలా వ్యాలిడ్ పాయింట్, ఇది కూడా మాట్లాడదాం. ఆడవాళ్ళు ఎందుకు చేయాలి అంటే సొసైటీలో మనం ఇంకా మేల్ డామినేటెడ్ సొసైటీ. ఒక భర్త వదిలేసి వెళ్ళిపోతే ఆ అమ్మాయికి ఉండే క్రెడిబిలిటీ, అఫ్ కోర్స్ ఇప్పుడు అందరూ సంపాదిస్తున్నాడు, డివోర్స్లు ఇస్తున్నారు, వీడు కాకపోతే పది మంది బాయ్ ఫ్రెండ్లు. లాస్ట్ టెన్ ఇయర్స్లో చూసుకుంటే ఆ పది మంది బాయ్ ఫ్రెండ్లు కూడా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత లోన్లీనెస్గా ఉండే ఆడవాళ్ళ సంఖ్య పెరుగుతోంది.
పది మంది వాడేశారు, ఈ అమ్మాయి నాకు వద్దు అని డబ్బు, గౌరవం, ప్రతిష్ట, పరువు, పిల్లు వీటిలన్నిటితో పాటు స్టిల్ విమెన్ డామినేటెడ్ సొసైటీకి వెళ్తే అవసరం లేదు. మేల్ డామినేటెడ్ సొసైటీలో ఉన్నాం కాబట్టి ఒక అమ్మాయికి ఇంకా గౌరవం భర్తే, ఒక అమ్మాయికి ఇంకా వాల్యూ ఐశ్వర్యరాయ్ అయినా భర్త ఎలా ఉన్నా, అత్తమామలు ఎలా ట్రీట్ చేసినా కుటుంబ వ్యవస్థలోనే ఉన్నాం కాబట్టి ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు రివర్స్ ఇంజనీరింగ్ జెన్ జీస్ వద్దాం, why me అని అడుగుతున్నావు. డెఫినెట్గా ఒప్పుకుంటా. Now I'm talking like an advocate.
Okay.
Practical రియాలిటీకి వస్తే మగవాళ్ళు కూడా అందంగా ఉండాలి. They should smell good. They are wearing, నేను కొన్ని చెప్పలేను. When women are coming and talking to me, madam husband దగ్గర చెమట కంపు వస్తుంది అండ్ వచ్చి ఇప్పిన టీ షర్ట్ వేసుకుంటాడు, అది వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు కదా, పోనీ నేను ఉతికి పెట్టినవి కూడా వేసుకోడు. నాకు నాకు అర్థం కాదు అబ్బాయిలు ఏంటో, ఒక డ్రెస్ని నాలుగైదు సార్లు ఎందుకు వేసుకుంటారు మీరు? ఉతుక్కొని ఇస్త్రీ చేసుకుని డబ్బులు లేకపోతే మీ ఆవిడని అడగండి, చేసి పెడుతుంది, ఇంట్లో ఉందిగా, పని వాళ్ళకి చెప్పండి, లేకపోతే మీరన్నా చేసుకోండి. I don't still understand why they do that and it stinks by the way. And నేను పచ్చిగా చెప్తున్నాను, అడిగిన క్వశ్చన్కి నిజాలు చెప్తున్నా.
Yeah yeah.
And moreover T shirt short ఎంత అన్కంఫర్టబుల్గా ఉండదు ఏది చేయడానికైనా, I mean చూడటానికి కూడా చాలా వెర్రిగా ఉంటుంది. And high neck T shirts మీరు అమ్మాయిలను అడుగుతున్నారు, ఓకే, how about అమ్మాయిలు? అమ్మాయిలకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇదివరకంటే ఊరంతా నువ్వు తిరిగి వస్తే పెళ్ళం ఇంట్లోనే ఉండేది, ఎవరిని చూసేది కాదు, ఎక్కడికి వెళ్ళేది కాదు, అత్తమామల చాట్లో బిడ్డల్ని చూసుకుంటూ పొద్దున్న నుంచే ఉండేది. అమ్మాయి కూడా వెళ్ళొస్తుంది కదా, ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా, చక్కగా చూస్తుంది కదా, ఇన్స్టాగ్రామ్లో చూస్తుంది, కొరియన్ డ్రామాలు చూస్తుంది, ఒంటి మీద జుట్టు లేని అబ్బాయిలు మొత్తం చూస్తుంది. So she also have expectations, right? ఒంటి నిండా జుట్టు వేసుకొని చెమటలు కారుతా, కంపు కొడతా, జుట్టు సరిగ్గా లేక గడ్డాలు ఎందుకు పెంచుకుంటారో అర్థం కదా. ఏమనంటే ట్రెండ్ అంటారు. ఈ పిచ్చ మొహాలు ఏదో నలుగురు ఐదుగురు ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయిలు పెట్టే వీడియోలు గడ్డం బాగుంటుందండి అనగానే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏమీ ఉండదు అక్కడ. Neatness is very important. జంతు ప్రవృత్తి నుంచి మనం మనుష్య ప్రవృత్తికి వచ్చేసాం. అబ్బాయిలు నేర్చుకోండి ఇది.
Okay.
ఎంతసేపు నా పెళ్ళం. ఇంకో పచ్చి నిజం చెప్పనా నీకు, అసలు అమ్మాయి నైటీ వేసుకొని ఎందుకు ఉంటుంది తెలుసా? ఇతను కూడా ఆ టెంప్టింగ్ స్టేట్లో ఏమి ఆ వీడి పొందలే వీడికి వీడి చూపించి, నిజంగా ఒక అమ్మాయి నలభై ఏళ్ళైనా యాభై ఏళ్ళైనా, there was somebody who asked me, నా నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు నీట్గా రెడీ అయ్యేది, నువ్వు సరిగ్గా నీట్గా లేవు, అందంగా లేవు. And was time seeing somebody, నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా చాలా బాగా చూసుకున్నాడు నన్ను, నువ్వు అలా చూసుకోవట్లేదేమో నాకు అందుకే అంత అనిపి, which is truth. When అతను ఆ క్వశ్చన్ అడిగే వరకు నేను ఇది అనుభవంతో చెప్తున్నా, అవును కదా ఎందుకు నేను ఇలా వెర్రిగా రెడీ అవుతున్నాను అని అనే క్వశ్చన్. ఈ అబ్బాయి ఏమో అమ్మాయికి బోల్డని షాపింగ్ చేయించి బంగారాలు కొనిచ్చాడు, నాకేమీ లేదు.
Okay.
Example చెప్తున్నాను, అదేదో కొనిస్తే ఇంట్రెస్ట్ వస్తుందని కాదు.
Yeah yeah.
అసలు నువ్వు టైం ఇవ్వవు, ఎనర్జీ ఇవ్వవు, సౌండ్ కనెక్షన్ లేదు, మాట్లాడవు, బయటకు తీసుకెళ్ళవు, ఏమొస్తుంది నీకు? అందంగా కనిపించాలని స్టార్టింగ్ ఏదో కొంచెం ఫస్ట్లో రెండు మూడు సార్లు కలిసినప్పుడు రెడీ వెళ్ళింది, తర్వాత చుట్టన దానిలాగా ఈ చెవులు కూడా పెట్టుకోకుండా ఫేస్ మీద హెయిర్ వేసుకొని వెళ్ళా. అప్పుడు అనిపించింది అబ్బాయిలు మనల్ని ట్రీట్ చేసేదాన్ని బట్టి కూడా మనకు అందంగా ఉండాలని అనిపిస్తుంది. Before you question women these days, నైటీలు ఎందుకు వేసుకున్నారు, అందంగా లేరు, మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, మీరు లుంగీలు కట్టుకొని అదేది యానిమల్ ప్రింట్లు లేకపోతే డార్క్ లుంగీలు అవి కాదు. కాస్త మీరు కూడా పాతకాలంలో తెల్ల పంచులో కొంచెం చూడటానికి అందంగా అంచు పంచులో రంగురంగులుగా ట్రై చేయండి. అండ్ షర్ట్లు కూడా సింగిల్ బటన్ షర్ట్లు వచ్చాయి, కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది నాకు కూడా. సో అవి కొనుక్కోండి, అవి జస్ట్ ఫైవ్ నైన్టీ నైన్కే దొరికేస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో, కాస్త వెతికితే దొరుకుతాయి కొరియన్ డ్రామాలు చూసి. సైడ్ జస్ట్ ఒక నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్కి డిజైన్ చేసి కూడా ఇచ్చానండి, ఎటుకెళ్తానండి Sir ఇట్లా టీ షర్ట్లోను చాలా బటన్స్ ఉన్న షర్ట్లు వేసుకోకండి, కాస్త సింగిల్ బటన్ not shirts అంటారు.
Okay. ఓకే.
సో మీరు అవి వేసుకుంటున్నారా అర్ధరాత్రిలో లేకపోతే సాయంత్రం వచ్చిన తర్వాత మీరు బట్టల సంగతి దేవుడు ఎరుగు, ముందు మొహాలు కడుక్కొని స్నానాలు చేయండి చెమటకంపు రాకుండా ఆడపిల్లలకి. అప్పుడు మీరు వద్దన్న వాళ్ళు చీరలు కాదు, షిఫాన్ ట్రాన్స్పరెంట్ శారీస్, మంచి డిజైనర్ బ్లౌజులు కూడా వేసుకుంటారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, మీరు ట్రై చేసి చూడండి.
<laughs> Where there is an action, there will be an opposite and equal reaction.
Reaction.
Exactly.
So భార్యని నువ్వు ఎంత సుఖ పెడుతున్నావు, భార్యని నువ్వు ఎమోషనల్గా ఇంటలెక్చువల్గా, సుఖం doesn't only mean physical, ఆడపిల్ల నైజమే ఇవ్వటం అండ్ తీసుకో.
Physically.
ఆడపిల్ల అంటేనే they big givers. మనకి Just rice తీసుకొచ్చి వచ్చి చక్కగా అన్నం వండి పెడతాం, పలావ్ చేస్తాం, ఫ్లేవర్డ్ రైస్ చేస్తాం, జస్ట్ బియ్యం తెస్తే.
Yes.
నువ్వు ఏది ఇస్తే దాన్ని అద్భుతంగా అందంగా చేసి ఇచ్చే నైజం ఆడపిల్లలకు ఉంటుంది ఎంత పని చేసినా.
Correct.
నైటీ వేసుకొని చచ్చుమొహంలా ఉంటుందంటే అసలు నువ్వు ఏమి ఇవ్వట్లేదు, ఆవిడ ఏం తీసుకోలేకపోతుంది సంగతి దేవుడు ఎరుగు. నువ్వు ఇస్తేనే కదా, ఇస్తే తీసేసుకున్నావు లటక్ మన పని అది. సో నువ్వేం ఇవ్వట్లేదు, నువ్వేం ఇవ్వలేకపోతున్నావు, నీలో ఏం లోపం ఉంది, నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకుంటే అసలు ఆడవాళ్ళని బ్లేమ్ చేయక్కర్లేదు. It's natural phenomena that women నైటీలు కాదు, the most luxurious soft chiffons వేసుకుంటారు.
Okay, done. Thank you ma'am, thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.